Sunday వస్తే చాలు ప్రతి వారం చికెన్ తెచ్చి మొహం మీద వేసి డ్యూటీకి వెళ్ళిపోతాడనమాట, వండుకొని తినమ్మాయి అని చెప్పేసి. సో ఈ వారం ఎలాగైనా మటన్ తినాలి అని చెప్పేసి పిల్లలకి పెట్టాలని చెప్పేసి మటన్ కీమా తీసుకురా బావ అని చెప్పేసా. శనివారం నైటే చెప్పేసా, తెస్తాడో తేడో అని చెప్పేసి కొంచెం డౌట్ కూడా ఉండే. సో నాకన్నా ముందే లేచి మటన్ అయితే తెచ్చాడు, అంటే కీమా కొట్టించుకొని తీసుకొచ్చాడు అనమాట. సో నా స్టైల్లో మటన్ కీమా అయితే ఇలాగే చేస్తాను నేను. సో మీరు ఎలా చేస్తారో కమెంట్ చేసేయండి. సిటీలో మటన్ తినాలంటే ఉన్న ఆస్తులన్నీ అమ్ముకోవాలి, ఎందుకంటే పల్లెటూర్లలో వారానికి 3 రోజులకి 4 రోజులకి అలా కోస్తూ ఉంటారు. కానీ సిటీలలో మాత్రం మటన్ అమ్మినా కూడా చాలా రేట్లు అంత దొరకవు, చాలా రేర్గా ఉంటుంది అన్నమాట. మటన్ తినాలంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే నాకు దొరుకుతుంది. ఎక్కడంటే చికెన్ షాప్ దగ్గరలో ఉందని చెప్పేసి ఎప్పుడు తెస్తే చికెన్ తెస్తాడు మా బావ, లేదంటే ఫిష్ తెస్తాడనమాట. సో నాకైతే నేను కొంచెం తెలంగాణలో పుట్టి పెరిగా కాబట్టి మటన్ మీద చాలా ఇష్టం ఉంటుంది. సో మటన్ అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే మటన్ కదా. సో మీలో ఎంతమందికి మటన్ అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks.